గిద్దలూరు పట్టణంలో రంజాన్ సందడి నెలకొంది. ఆదివారం రాత్రి నెలవంకను చూసిన తర్వాత ముస్లింలు ఒకరికొకరు ఈద్ ముబారక్ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. వరాల వసంతం, శుభాల సరోవరం రంజాన్ మాసం ఆదివారంతో ముగిసింది. సర్వ మానవాళికి కారుణ్య వర్షిణి అయిన రంజాన్ మాసం వేనవేల దైవానుగ్రహాలను ప్రపంచ మానవులకు పంచిపెట్టింది. ఆదివారం నెలపొడుపు కనిపించడంతో నేడు ముస్లింలు రంజాన్ పండుగ జరుపుకోనున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఈదుల్ ఫితర్ జరుపుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. రంజాన్ మాసంలో కఠోర ఉపవాస దీక్ష చేసి అల్లాహను మెప్పించడానికి ముస్లింలు విశ్వ ప్రయత్నాలు చేశారు. నెల రోజుల పాటు ఉపవాసాలు పాటించి తరావీహ్ నమాజు చదివి సన్మార్గంలో నడిచిన దాసులకు ఇది నిజమైన పండుగ అని చెప్పవచ్చు. ముస్లిం దాసులు తమ నెలపాటి శ్రమకు తగిన ప్రతిఫలాన్ని అల్లాహ్ నుంచి పొందే రోజే రంజాన్ పండుగ రోజు. రంజాన్ పండుగ స్ఫూర్తిని గుండెల నిండా నింపుకొని ఈ ఆనందంలో అందరినీ భాగస్వాములు చేసేందుకు ముస్లింలు ప్రయత్నిస్తున్నారు. జకాత్, ఫిత్రా, సదాకుల పేరుతో సమాజంలోని అభాగ్యుల పట్ల తమ బాధ్యతను లోపరహితంగా నెరవేర్చారు. కులమతాలు, వర్గ విభేదాలకు అతీతంగా మంచి మనుషులుగా స్పందిస్తూ సమాజంలోని దారిద్ర్యం, పేదరికం, అసమానతలను దూరం చేశారు. శాంతి సామరస్యాలను, సంతోషాన్ని పెంపొందింపజేయడమే నిజమైన రంజాన్ పండుగ అనే సందేశం అందించారు.